ఈరోజు వెంకయ్య సోషల్ వెల్ఫేర్ సొసైటీ ఆశ్రమంలో అన్నదానం చేయవారు దుబాయ్లో నివసిస్తున్న శ్రీ వల్లేటి శివబాబు గారు, శ్రీమతి ప్రశాంతి గార్ల పెళ్లి రోజు సందర్భంగా వారి పిల్లలు ఈశ్వర్ గారు, చేతన్ గారు, ప్రశాంతి గారి తల్లిదండ్రులు సుజాత గారు, రమేష్ గారు, అదే విధముగా మరియు కుటుంబ సభ్యులు వారు ఈరోజు ఈ కార్యక్రమానికి రాలేనందున వారి మేనమామ డాక్టర్ కొర్రపాటి లక్ష్మీనారాయణ గారు, మేనత్త రమాదేవి గార్ల చేతుల మీదుగా ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం జరుపుతున్నారు. అన్నదాత
అలాగే అలాగే అట్లాగే. స్టాఫ్ బాగా తీరమే రాజేష్.
సార్.
వాళ్ళ ఏం చెప్పాల, సుబ్బారావు గారు చెప్పాడు, అడిగిందంట.
దగ్గర పెట్టు. అయ్యింది అన్నం పెట్టించుకోండి.
మళ్ళీ మా మేనకోడలు ఇంకో ప్రోగ్రామ్ ఇవ్వాలి, కార్యక్రమం ఇవ్వాలి.